లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. కుండినా అనే నగరం రాజధానిగా ఉండేటువంటి విదర్భ రాజ్యాన్ని భీష్మకుడు అనేటువంటి రాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. గొప్ప వీరుడైనటువంటి ఆ రాజుకి రుక్మి, రుక్మనాథుడు, రుక్మబాహువు, రుక్మకేశుడు, రుక్మమాలి అనేటువంటి ఐదుగురు కొడుకులతో పాటుగా రుక్మిణి అనేటువంటి ఏకైక కుమార్తె. మొత్తం ఆరుగురు సంతానం. తండ్రి రాచరిక నుంచి అమ్మాయి అయినటువంటి రుక్మిణి గౌరవ బాధ్యతలతో కూడినటువంటి ఆదర్శ జీవన విధానాన్ని అణకువను అలవరుచుకుంది. కొడుకులు ఐదుగురు కూడా అధికారం తాలూకు గర్వాన్ని, అహంకారాన్ని, విలాసాలను, చెడు సహవాసాలను వంట పట్టించుకుంటూ పెరిగారు. భీష్మకుడు పాలనాపరంగా ధర్మజ్ఞుడై ఉండి కూడా కుమారులు ఎక్కి వచ్చే కొద్దీ వారికి ఎదురు చెప్పలేకపోతూ బలహీనుడిగా మారసాగాడు. ఇల్లంతా కూడా కోలాహలంగా ఉంటూ ఉండేది. ఇంటిని సందర్శించేటువంటి బంధువులు, అతిథుల వల్ల ద్వారకానగర విశేషాలు, శ్రీకృష్ణుని యొక్క గుణగణాలు, రూపురేఖా విలాసాలు, శౌర్య పరాక్రమాలు భీష్మకుని దర్బారులో తరచుగా వినవస్తూ ఉండేవి. అదేవిధంగా విదర్భ విశేషాలు కూడా, కుండిన రాకుమార్తె యొక్క రుక్మిణి యొక్క సుగుణాలు కూడా నందుని ఇంట సైతం తెలియవస్తూ ఉండేవి. శిశుపాల జరాసంధుల స్నేహితం వల్ల శ్రీకృష్ణుని విషయాలు వినగానే రుక్మికి అతని సోదరులకు శత్రుభావం ప్రకోపిస్తూ ఉంటే కృష్ణుని యొక్క ఆర్తత్రాణ పరాయణత్వాన్ని, సాధుజన జీవనాన్ని, ప్రజలపై పేదలపై కురిపించేటువంటి శ్రీకృష్ణుని ప్రేమతత్వాన్ని రుక్మిణి విని ముగ్ధురాలవుతూ ఉండేది. దర్బారుకు వచ్చిపోయేటువంటి పెద్దలు రుక్మిణమ్మను చూసి లక్ష్మీ స్వరూపమైనటువంటి ఈ తల్లికి శ్రీకృష్ణుడే తగిన వరుడు అంటూ ఉండేవారట. గారాల కుమార్తెను ధర్మ నిరతుడైనటువంటి శ్రీకృష్ణునికే ఇచ్చి వివాహం చేయడం శ్రేయస్కరమని, తద్వారా సాధుమూర్తి మృదుల స్వభావి అయినటువంటి రుక్మిణీదేవి సంతోషంగా ఉండగలుగుతుందని, అమ్మాయి అంటేనే సంపదల స్వరూపిణి కాబట్టి ఆమెను ధర్మానికే అప్పగించడం సముచితమని భీష్మకుని భావన. వివాహము అంటేనే అసాధారణమైనటువంటి ప్రయాణము అని అర్థం. పెళ్లి అంటూ మనం సంబోధించే ఈ విశిష్ట యాత్రకే పరిణయం, ఉద్వాహం, కళ్యాణం, పాణిగ్రహణం, పరపీడనం, పాణిపీడనం, దారకర్మ, దారక్రియ ఇలా అనేక పేర్లున్నాయి. ధర్మ కార్య నిర్వహణకు మాతృవంశీయుల పితృవంశీయుల గౌరవ ప్రతిష్టలు కాపాడడానికి, వంశాన్ని కాపాడుకుంటూ ఆశ్రయించి జీవించే వారికి అండదండలుగా నిలవడానికి వివాహ ప్రక్రియ ద్వారా మానవులు గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలి అని ధర్మశాస్త్రం చెప్తోంది. దంపతులు చేసేటువంటి కాలోచిత, ధర్మోచిత, సందర్భోచిత పనుల ద్వారా, సేవల ద్వారా, క్రతువుల ద్వారా, వితరణల ద్వారా నాలుగు ఆశ్రమాలలోని తక్కిన మూడు ఆశ్రమాల వ్యక్తులు కూడా ఆధారపడి ప్రవర్తిస్తూ ఉంటారట. యదా మాతరమాశ్రిత్య సర్వే జీవంతి జంతవః తదా గృహణమాశ్రిత్య సర్వే జీవంతి మానవాః అంటుంది ధర్మశాస్త్రం. గృహస్థుల వలనే బ్రహ్మచర్యాశ్రమంలో ఉండేవాళ్ళు, వానప్రస్థాశ్రమంలో ఉండేవాళ్ళు, సన్యాసాశ్రమంలో ఉండేవాళ్ళు కూడా జీవించగలుగుతారు అని దాని అర్థం. గృహస్థాశ్రమం ధర్మోద్ధరణకి, ధర్మ నిర్వహణకి మాత్రమే నిర్దేశించబడింది కాదు. అందుకే అమ్మాయిని ఇచ్చి పెండ్లి చేసే విషయంలో చాలా సూక్ష్మంగా తల్లిదండ్రులు పరిశీలిస్తూ ఉంటారు. ఆచితూచి గాలిస్తూ సద్గుణవంతుడు ఎక్కడ ఉన్నాడా, ధర్మ నిరతుడు ఎక్కడ ఉన్నాడా, ధర్మాన్ని ప్రతిష్టాపన చేసేటువంటి సాధుమూర్తి ఎక్కడ ఉన్నాడా అంటూ గాలిస్తూ ఉంటారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకునే కౌండిన్య రాజు భీష్మకుడు తన యొక్క ఏకైక గారాల కుమార్తె రుక్మిణీదేవిని శ్రీకృష్ణుడే తగిన వరుడు అని నిశ్చయించుకున్నాడు. బంధువులు, హితులు, పరిచారకులు ఇలా అందరూ రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడే తగిన వరుడు అని ముచ్చటలాడుతూ ఉంటే శ్రీకృష్ణుని యొక్క శౌర్య పరాక్రమాలను, రూపలావణ్య విశేషాలను విని రుక్మిణీదేవి కూడా మక్కువ పెంచుకుంటోందట. వ్రేపల్లలో శ్రీకృష్ణుని వద్ద కూడా ఇదే పరిస్థితి. తెలివిడిగల వారంతా కూడా తమ కుమార్తెను కృష్ణునికే ఇచ్చి వివాహం జరిపించాలి అని కోరుకుంటూ ఉంటే అన్ని రాజ్యాలలో కూడా అందుకు విరుద్ధంగా భీష్మకుని పెద్ద కుమారుడైనటువంటి రుక్మి మాత్రం తన చెడు సహవాస దోష ఫలితంగా కృష్ణునిపైన ద్వేషభావం పెంచుకుని తన చెల్లెలని కృష్ణునికి ఇవ్వకూడదని తన స్నేహితుడైనటువంటి చేది దేశాధిపతి అయినటువంటి శిశుపాలుడికే ఇచ్చి వివాహం జరిపించాలని నిశ్చయించుకున్నాడు. భీష్మకుడు బిడ్డ మాటకు ఎదురాడలేనటువంటి అశక్తుడు. భగవంతునిపై భారం వేసి భీష్మకుడు మౌనముద్ర వహించాడు. వడివడిగా రుక్మి చెల్లెలి యొక్క స్వయంవరాన్ని ప్రకటించాడు. అనేకానేక రాజుల రాజ్యాలకు ఆహ్వానాలు వెళ్ళాయి. రుక్మి తలపు రుక్మిణికి అర్థమైంది. తండ్రి దీనస్థితికి అంతకు మించిన బాధ కలిగింది. స్వీయ రక్షణ గురించి ఆలోచించింది. ఆడవాళ్లు ఔచితీయవంతమైన నిర్ణయాలు తీసుకోగలిగితేనే రక్షణ పొందుతారు. అయితే తాము తీసుకునేటువంటి నిర్ణయాల ఫలితాలు గాని పర్యవసానాలు గాని తమను అభిమానించి ప్రేమించేటువంటి తల్లిదండ్రులకు బాధాకరం కాకూడదు. ధర్మాన్ని, ధర్మ సూక్ష్మాన్ని పరిగణలోకి తీసుకోవాలి. జీవితమే నరకప్రాయంగా మారబోతోంది అని తెలిసినప్పుడు, తల్లిదండ్రులు అశక్తులైనప్పుడు, మనసును తెలుసుకోకుండా తగిన రక్షణ గురించి, సంతోషం గురించి ఆలోచించకుండా తోబుట్టువులే గనక శత్రువులుగా మారినప్పుడు ఏం చెయ్యాలి? ఇలా రుక్మిణీదేవి వితర్కించుకుంది. తమ వంశ గౌరవాన్ని కాంక్షించేటువంటి పురోహితుడైనటువంటి అగ్నిద్యోతనుడు గుర్తొచ్చాడు. అగ్నిద్యోతనుడు ధర్మజ్ఞుడు, రాజహితాన్ని రాజ్యహితాన్ని కూడా త్రికరణ శుద్ధిగా కోరుకునేటువంటి సచ్చీలుడు, రాజదర్బారులో అంతఃపురాలకు వచ్చిపోగల అధికారం కలిగినటువంటి బ్రాహ్మణుడు. రుక్మిణి పిలుపు మేరకు అగ్నిద్యోతనుడు అంతఃపురానికి వచ్చాడు. రుక్మిణీదేవి చెప్పినటువంటి సందేశం మొత్తం విన్నాడు. అగ్నిద్యోతనుడు శ్రీకృష్ణుని కోసం ద్వారకాపురికి ప్రయాణమైనాడు. తనను చూడడానికి ఎక్కడి నుంచో వచ్చినటువంటి పురోహితుడికి ఎదురు వెళ్ళి ఆహ్వానించి శ్రీకృష్ణుడు అతిథి సత్కారాలు సపర్యలు చేశాడు. యోగక్షేమాలను, విషయాలను, విశేషాలను చెప్పమని కోరాడు. తన వద్దకు రావడానికి గల కారణాన్ని చెప్పమన్నాడు. కోరిక తీర్చగలను అంటూ హామీ కూడా ఇచ్చాడు. అతిథులను ఎలా గౌరవించాలో భాగవతం కృష్ణుని సపర్యల ద్వారా మనకు ప్రబోధిస్తుంది. అతిథి సాక్షాత్తు భగవత్ స్వరూపమని, ఇంటికి వచ్చిన వారిని సంతుష్టులను చేయడం ద్వారా వారు మంచి భావనతో దీవించి మనకు సుఖ సంతోషాలను అండదండలను ప్రసాదిస్తారని భారతీయ సనాతన ధర్మం చెబుతోంది. భోజనం పెట్టి కృష్ణుడు సపర్యలు చేస్తూ ఉంటే అమిత ప్రీతి పొందినటువంటి అగ్నిద్యోతనుడు కళ్యాణమస్తు అంటూ దీవించాడు. తాను విదర్భరాజైనటువంటి భీష్మకుని రాజ్య పురోహితుడనని చెప్పాడు. రాజపుత్రికైనటువంటి రుక్మిణీదేవి పంపగా ధర్మకార్య నిర్వహణ కోసం తాను వచ్చానని వివరించాడు. రుక్మిణీదేవి చెప్పినటువంటి సందేశాన్ని మొత్తాన్ని శ్రీకృష్ణుడికి తెలియజేశాడు. శ్రీయుతమూర్తి, ఓ పురుషసింహమా, సింహము పాలి సొమ్ము గోవాయువు కోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుదధ్యాయిని అయిన నన్ను వడింతా కొనిపోవుచునంచు ఉన్నవాడు ఆ అధమాధముండెరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. తేజస్శాలి అయినటువంటి ఓ మానవ శ్రేష్ఠుడా, సింహానికి దక్కవలసిన దానిని నక్క ఆశపడినట్లుగా నిన్నే ధ్యానిస్తూ నిన్నే సర్వస్వంగా భావిస్తున్న నన్ను బలవంతంగా చేజిక్కించుకోవడం కోసం నీచాతి నీచుడైనటువంటి శిశుపాలుడు ప్రయత్నిస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి నీ ప్రతాపం వాడికేం తెలుసు అంటూ అన్యాపదేశంగా తాను శ్రీకృష్ణుని దాననే అని, తనను సంరక్షించుకోవాల్సిన బాధ్యత శ్రీకృష్ణుడిదే అని రుక్మిణి అగ్నిద్యోతనుడి ద్వారా తెలియపరిచింది. అన్ని విధాలుగాను ధన్యులై సమస్త జన మనోరంజకులై యోగ్యమైనటువంటి విద్య, రూపము, యవ్వనము, సుజనత్వము, బలము, దానము, శౌర్యము, కరుణ ఇలాంటి విశిష్ట గుణాలతో శోభించే వారిని ఏ స్త్రీలు మాత్రం మనసారా వరించరు అని రుక్మిణీదేవి తనకు తానే చెప్తోంది. సాక్షాత్తు లక్ష్మీదేవే వశమైనటువంటి నారాయణమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుని గురించి తాను ఆశపడటం తప్పేమీ కాదని సమర్థించుకుంది. అడ్డు చెప్పేందుకు ఏమీ లేదు. రేపే రథ గజ తురగ పదాతి చతురంగ బలాలతో రమ్మని ఉగ్ర రణమైనా సరే శిశుపాల జరాసంధులను జయించి పరాక్రమాన్నే తనకు ఓలిగా, అంటే పెళ్లి కుమార్తెకు ఇచ్చేటువంటి కానుకగా ఇచ్చి రాక్షస వివాహ పద్ధతిలో పాణిగ్రహణం చేయమని, వెంట వచ్చేందుకు తాను సిద్ధంగా ఉంటానని తెలియపరిచింది. సనాతనంగా 8 రకాల వివాహాలను మన పూర్వీకులు విశదపరుస్తూ ఉంటారు. ఆయా కాల మాన పరిస్థితులను, అవసరాలను బట్టి అష్టవిధ వివాహ క్రమంలో ఏదైనా ఒక ప్రక్రియ ద్వారా పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయి. వేదాధ్యయనం చేసి సద్గుణోన్నతుడికి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయటాన్ని బ్రాహ్య వివాహ పద్ధతి అంటారు. ఋత్విజుడికి లేదా మునీశ్వరుడికి ధర్మకార్యాలను ఆచరించడంలో తగిన సహాయం చేయడం కోసం అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడాన్ని దైవీ వివాహం అంటారు. వరుడు నుండి ఆవును, దూడను, కోడను అంటే గోమిథునాన్ని తీసుకొని అందుకు బదులుగా అమ్మాయిని ఇచ్చి వివాహం జరిపించడాన్ని ఆర్ష వివాహం అంటారు. ధార్మిక జీవనానికై, ధర్మ పరిరక్షణకై వరుణ్ణి పూజించి కన్యాదానం జరిపించేటువంటి క్రమాన్ని ప్రాజాపత్య వివాహం అంటారు. అమ్మాయి గలవారికి బంధువులకు డబ్బులు ముట్టజెప్పి పెండ్లి చేసుకోవడాన్ని అసుర వివాహం అని చెప్తారు. అమ్మాయి అబ్బాయి పరస్పరం ఇష్టపడి స్వయంగానే ధర్మబద్ధంగానే పెండ్లి చేసుకున్నట్లయితే దానిని గాంధర్వ వివాహం అంటారు. ఎవరైనా గనక అభ్యంతరం చెబితే వారందరినీ బెదిరించి లేదా హింసించి పెండ్లి చేసుకోవడాన్ని రాక్షస వివాహం అంటారు. బలాత్కరించి అమ్మాయిని చేపట్టడాన్ని పైశాచిక వివాహం అని చెప్తుంది ధర్మశాస్త్రం. ఇన్ని రకాల పేర్లున్నాయని తెలియకపోవచ్చు, కానీ 2-3 మంచి పద్ధతులు మినహాయిస్తే మిగతా అన్ని రకాల పెళ్లి తంతులను మనం గమనిస్తూనే ఉంటాం నిత్యం. రుక్మిణికి సనాతన ధర్మాలు తెలుసు. తన పెళ్లికి సోదరుడు, అతని దుర్మార్గులైనటువంటి స్నేహితులు కూడా అడ్డు తగులుతారని తెలుసు. అందుకే తనను పెండ్లాడగల రాక్షస వివాహ పద్ధతిని గుర్తు చేసింది. అలా అడ్డగించిన వారిని శిక్షించవచ్చని కూడా చెప్పింది. తనను చేపట్టవటం తప్పు కాదని సూచించింది. తన నిర్ణయం తల్లిదండ్రులకు కూడా సమ్మతమే అని ఎరుకపరిచింది. మనోనిబ్బరత, ధైర్య సాహసాలు, దృఢచిత్తం ఉంటేనే ఆడవాళ్లు ఆపదల నుంచి స్వీయ రక్షణ పొందగలుగుతారు అని రుక్మిణి ఇతివృత్తం భాగవతం ద్వారా మనకు తెలియజేసింది. అగ్నిద్యోతనుని ద్వారా విషయం తెలుసుకున్నటువంటి కృష్ణుడు పెద్దల అనుమతితో భీష్మకుని నగరానికి బయలుదేరాడు. సోదరుడైనటువంటి బలరాముడు కూడా తమ్ముడికి అవసరమైనటువంటి అండదండల కోసం వెంట నడిచాడు. కుండిన నగరమంతా కూడా కళ్యాణ శోభతో కాంతులీనుతోంది. రంగురంగుల ముగ్గులు, మంగళ తోరణాలు, కుంకుమ అగరు ధూపాలు. పట్టణవాసుల్లో పండగ శోభ ఒకవైపు, నానా రాజ్యాల నుంచి వస్తున్నటువంటి రాకుమారులకు స్వాగత వచనాలు, అతిథి సత్కారాలు, విడిది లాంఛనాలతో పెండ్లి సంరంభం మరొక వైపు. అంతా కూడా దివ్య వైభవోపేతంగా ఉంది. రుక్మిణి మనసు మాత్రం పరితాపం చెందుతోంది. ఘనుడా భూసురుడేగనో నడుమ మార్గశ్రాంతుండై చిక్కెనో, విని కృష్ణుండిది తప్పుగా తలచెనో విచ్చేసెనో, ఈశ్వరుండరుకూలింప తలంచునో తలపడో ఆర్యా మహాదేవియున్ నన్ను రక్షింప నెరుంగునో ఎరుగనో నా భాగ్యమెట్లున్నదో. అగ్నిద్యోతనుడే గనక ద్వారకా నగరానికి చేరకపోతే ఇక ఇంత తక్కువ వ్యవధిలో ద్వారకకు పంపడానికి అగ్నిద్యోతనుణ్ణి మించినటువంటి ఆత్మబంధువు మరొకరు లేరే అని రుక్మిణీదేవి బాధ, ఆమె పరితాపం. అమ్మకు కూడా చెప్పలేక ఆనందించలేక రకరకాలైనటువంటి అవమానాలను భయిస్తూ ఉండగా అగ్నిద్యోతనుడి నుంచి వర్తమానం అందింది. శుభ సంకేతాలు తెలిసాయి. కృష్ణుడి అంగీకారాన్ని, ఆగమన వార్తలని అగ్నిద్యోతనుడు చెప్పాడు. ఓ భూసురోత్తమా, నీవు చేసిన ఉపకారం ఎనలేనిది. నీవు నాకు ప్రాణభిక్ష పెట్టావు. చేతులు జోడించి నమస్కారం చేయడం తప్ప నీకు ఎలా ప్రత్యుపకారం చేయాలో తెలియటం లేదు అంటూ రుక్మిణీదేవి కృతజ్ఞత ప్రకటించింది. కృష్ణ బలరాముల ఆగమన వార్తలు విని పురప్రజలంతా కూడా రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడే తగిన వరుడు అంటూ మళ్ళా ముచ్చటించుకుంటూ ఉన్నారు. భీష్మకుడు బలరామకృష్ణులను స్వాగతించాడు. శాస్త్రోక్తంగా పూజించాడు. అతిథి సత్కారాలు చేశాడు. కానుకలిచ్చాడు. సౌకర్యవంతమైనటువంటి విడిదిని చూపించి గౌరవించాడు. వందిమాగదులు, గాయకులు, స్తుతి పాఠకులు, ఇలా సేవక బృందాలు, మంగళవాద్యాలు, విప్రుల మంత్రాలు హోరెత్తిస్తుండగా రుక్మిణీదేవి స్వయంవరం ప్రక్రియ ప్రారంభమైంది. వంశాచారం ప్రకారంగా గౌరీ పూజ జరిపిస్తూ ఉన్నారు. ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను మనస్సులో ధ్యానిస్తూ శ్రీకృష్ణునితో తన వివాహాన్ని అవిఘ్నంగా జరిపించమని కోరుకుంటూ మనస్సులోనే మొక్కులు చెల్లిస్తూ అనేక మంది ముత్తైదువులకు రుక్మిణీదేవి వివిధ రకాలైనటువంటి పిండి వంటలను, తాంబూలాలను, మంగళసూత్రాలను, చెరకు గడలను, వస్త్రాలను ఇచ్చి గౌరవించింది. మౌన వ్రతంతో శివకామిని గుడి నుండి వెలికి వస్తూ ఉంటే స్వయంవరానికి వచ్చినటువంటి రాకుమారులంతా కూడా బారులు తీరి రుక్మిణీ సౌందర్యాన్ని, రూపలావణ్య విశేషాలను చూసి మంత్రముగ్ధులవుతూ ఉన్నారు. తన వివాహం రణక్షేత్రం కాకూడదని, పురజనులకు ఆపద కలగకూడదని తనను గుడి వద్ద నుంచే తీసుకెళ్లవనని అగ్నిజ్యోతుని ద్వారా ముందుగానే పంపినటువంటి సూచన మేరకు శ్రీకృష్ణుడు అందరూ చూస్తుండగానే రాజలోకాన్ని తృణమాత్రం కూడా లెక్కించకుండా రుక్మిణీదేవిని రథమెక్కించుకొని భూమి ఆకాశాలు ప్రతిధ్వనించేట్లుగా తన పాంచజన్యము అనేటువంటి శంఖాన్ని పూరించాడు. రథాన్ని ద్వారక వైపుకు పరుగులు పెట్టించాడు. బలరాముడు యాదవ సైన్యంతో రక్షణగా శ్రీకృష్ణుడి వెంట వెంబడించాడు. రుక్మిణిని శ్రీకృష్ణుడు తీసుకెళ్లిన వార్త తల్లిదండ్రులకు తెలిసి ఆనందం కలిగించింది వాళ్ళకది. సోదరుడైనటువంటి రుక్మికి మాత్రం, అతని స్నేహితులకు కూడా, జరాసంధ శిశుపాలాదులకు మొత్తానికి కూడా రోషం కలిగింది. జరాసంధుడు కృష్ణుణ్ణి వెంబడించాడు. బాణాలు కురిపిస్తూ ఉన్నాడు. కృష్ణునికి అనేకానేక బాణాలు తగులుతూ ఉన్నాయి. బలరాముడు శత్రు సైన్యాలపై విరుచుకుపడ్డాడు. బలరాముని ప్రతాపానికి జరాసంధాది రాక్షసులంతా కూడా పలాయనం చిత్తగించారు, పరుగులు పెట్టారు. రుక్మి మాత్రం తన ప్రయత్నం మారలేదు.
నీ వంశమేది, జన్మమేది అంటూ నిందిస్తూ శ్రీకృష్ణుని వెంటబడ్డాడు. రుక్మి మాట్లాడేటువంటి కఠినమైన మాటలకు కోపం వచ్చినటువంటి శ్రీకృష్ణుడు రుక్మి రథాన్ని కూలదోశాడు. అతనిపై బాణం ఎక్కుపెట్టాడు. చివరి ఘడియలు సమీపిస్తున్నాయన్న తరుణంలో రుక్మి అన్నను క్షమించమని వేడుకుంది. తనను కృష్ణుడు వివాహం చేసుకున్నాడనేటువంటి ఆనందంలో ఉన్న తల్లిదండ్రులకు పుత్రశోకాన్ని కలిగించవద్దు అని కోరుకుంది. శాంతించినటువంటి కృష్ణుడు బావా ఇటురా అని రుక్మిణి తన దగ్గరకు పిలిచి తల మీసాలు కత్తిరించి వదిలివేశాడు. అవమానితుడైనటువంటి అన్నను చూసి రుక్మిణీదేవి దుఃఖించగా కృష్ణ బలరాముడు ఆమెను ఊరడించారు. ద్వారకాపురం శ్రీకృష్ణుని ఆగమన వార్త విని శోభాయమానమైంది. పెళ్లి దుందుబులు మోగాయి. ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడే నిజ సంతోషహారిణిన్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణిన్ పుణ్యచారిణిన్ మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్ అంటారు పోతన గారు. లోకమంతా కూడా రుక్మిణీ శ్రీకృష్ణుల వివాహ వార్త విని సంతోషమగ్నులైనారట. భాగవతంలోని రుక్మిణీ కళ్యాణాన్ని విన్నా చదివినా పెళ్లిళ్ళు జరుగుతాయని, మంచి సంబంధాలు దొరుకుతాయని మన పూర్వీకుల నుంచి అనూచానంగా వస్తున్నటువంటి నమ్మకం. ధార్మిక గ్రంథాలు చదవటం వల్ల ధర్మాచరణ అలవడుతుంది. ధార్మిక పథంలో నడిచిన వారికి అంతా శుభమే జరుగుతుంది. స్వస్తి.